వివేక మరణంపై తొలిసారి తానిచ్చిన స్టేట్మెంట్ పైన కూడా క్లారిటీ ఇచ్చారు విజయసాయి. ఆ సమయంలో వచ్చిన ఫోన్ కాల్ ఆధారంగా వివేక గుండెపోటుతో చనిపోయినట్టు ఆ సమయంలో తాను మీడియాకు చెప్పానని అన్నారు. అంతే తప్ప ఇష్యూను డైవర్ట్ చేసే ఉద్దేశం తనకేమాత్రం లేదన్నారు. దీన్ని కూడా ప్రత్యర్థులు తమకు అనుకూలంగా మలుచుకొని విషప్రచారం చేస్తున్నారని ఆరోపించారు సాయిరెడ్డి.
పార్టీని ఇబ్బందుల్లోకి నెట్టేసిన మరొక కీలకమైన అంశం వివేకానందరెడ్డి మర్డర్ విషయంలో, ఆ మర్డర్ జరిగిన సందర్భంలో ఆ రోజు తెల్లవారుజామున జరిగిన ఆ సంఘటన మీరు బయటకు వచ్చి గుండెపోటుగా మీడియాకి బ్రీఫ్ చేశారు. మీ పేరుతో గుండెపోటు వచ్చి ఇప్పుడు అదే అంశం అక్కడ కడపలో ఎన్నికల ఎజెండాగా మారింది. అదే అంశం సిబిఐ ఎంక్వైరీకి సంబంధించిన ఎంక్వైరీలో అదొక కీలక అంశంగా మారింది. ఎందుకు ఆ సందర్భం క్రియేట్ అయింది? మీరు తెలిసి చెప్పారా, తెలియక జరిగిందా, లేకపోతే ఈ పరిణామం వల్ల ఇప్పుడు జరుగుతున్న ఇబ్బందులకు మీరు సమాధానం ఏం చెప్తారు?
నాకు తెల్లవారు నిద్రలేయంగానే టెలిఫోన్ కాల్, ఎవరో విలేకరు టెలిఫోన్ చేశాడు. సార్, ఈ రకంగా వివేకానందరెడ్డి గారు హత్య చేయబడ్డారు అని అన్నాను, చనిపోయారు అని అన్నాను. నాకు తెలియదు, నేను నిజంగా సంభ్రమాశ్చర్యాలకు గురి, ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇమ్మీడియట్గా ఒక్క నిమిషం నాకు టైం ఇవ్వండి, నాకు తెలియదు, నేను కనుక్కుంటానని చెప్పి నేను పులివెందులకి ఫోన్ చేశాను. నేను ఫోన్ చేసినప్పుడు అక్కడ వాళ్ళు చెప్పినటువంటి విషయం, ఆయన గుండెపోటుకు లోనయ్యారు, చనిపోయారు అని చెప్పి చెప్పారు. అదే విషయం నేను ప్రెస్కి చెప్పాను. అంతేగాని దాంట్లో ఉద్దేశపూర్వకంగా మార్చి చెప్పాలనను లేకుండా ఉంటే నేను ప్రత్యక్షంగా చూడడము ఏమీ జరగలేదు. అక్కడ రాజకీయాల్లో సహజంగా ఇంటర్ప్రిటేషన్ అన్నటువంటిది రకరకాలుగా వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటారు. ఇది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటాం.